అలా ఎట్లా ఉంటుందంటే ఈ షుగరు బీపీ ఉన్న వాళ్ళకి కొంచెం కంట్రోల్గా ఉంటుంది అన్నట్టు. తొందరగా ఆకలి, కొర్ర కిచిడి అట్లాంటివి తింటే తొందరగా ఆకలి వేయకుండా కొంచెం ఎక్కువసేపు వాళ్ళకి మంచిగా శక్తినిచ్చేటట్టుగా ఉంటుంది. తర్వాత షుగరే కానీ బీపీ కానీ లేకుంటే ఈ కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ఈ కొర్ర బియ్యం అవి ఇవి తింటున్నారు. తర్వాత పిల్లలకి రక్తహీనత, చాలామంది పిల్లలకి ఇప్పుడు రక్తహీనత ఉంటుంది, వాళ్ళకు రాగి లడ్డు తయారు చేసి ఇస్తాం అన్నట్టు. రాగి లడ్డు, రాగి అంబలి, సజ్జ రొట్టె ఇట్లాంటి పిల్లలకి పెడితే కూడా మంచిగా ఉంటుంది. అయితే ఇవన్నీ మీకు కావాలి అని అనుకుంటే మన జహీరాబాద్లో కేఫ్ ఎత్నిక్ హోటల్ అని ఉన్నది అన్నట్టు. ఏదైనా మీకు అక్కడ అన్నీ దొరుకుతాయి. ఉదయం నుంచి రాత్రి వరకు, ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9:30 వరకు కేఫ్ ఎత్నిక్ హోటల్ రెస్టారెంట్ నడుస్తుంటుంది. అందులో మొత్తం బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు మేము మొత్తం మిల్లెట్స్ తోటే తయారు చేస్తాం. ఇడ్లీ, దోశ, పూరి, మళ్ళీ జొన్న పొంగలు, కొర్ర కిచిడి, పాయసం ఇట్లాంటివన్నీ కూడా బ్రేక్ఫాస్ట్లో ఉంటాయి. లంచ్లో 3 రకాల రొట్టెలు ఉంటాయి. తర్వాత కిచిడి ఉంటుంది, పాయసం ఉంటుంది, జొన్న పొంగల్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. నైట్ కావాలన్న వాళ్ళకు మళ్ళీ ఎవ్వ పుల్కా కూడా తయారు చేసి ఇస్తాం. రొట్టెనే కాకుండా రాత్రి లైట్ ఫుడ్ కావాలనుకుంటే కూడా పుల్కా అట్లాంటివి తయారు చేసి ఇస్తాం అన్నట్టు. మీకు ఏదైనా కావాలంటే కేఫ్ ఎత్నిక్ హోటల్కి వచ్చేసి తీసుకోవచ్చు.
దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ జహీరాబాద్ వారి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుండి పాత పంటల జాతరను కొనసాగిస్తూ ఉన్నారు. నేడు జహీరాబాదు ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి వడ్డీ అనేటువంటి గ్రామంలో ఈరోజు ఈ యొక్క జాతరను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ యొక్క పాత పంటల జాతరకు ఈ దక్కన్ సొసైటీ వారు అనేక గ్రామాలలో వారి యొక్క మహిళల సహకారంతో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అవగాహన కల్పించి ఈ పాత పంటలను పండించడం, అందులో తైదలు, కొర్రలు, సామలు, మరి ఆరకలు, అదేవిధంగా ఉలువలు లాంటి వస్తువులను, పదార్థాలను తయారు చేసి ఆ పంటల ద్వారా వచ్చినటువంటి పదార్థాల చేత భవిష్యత్ తరాలకు ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో 25 సంవత్సరాలు కొనసాగిస్తున్నటువంటి జాతరలో గత 3 సంవత్సరాల నుండి మేము ఉపాధ్యాయులుగా వస్తున్నాం. మరి ఇక్కడ వెంకన్న గత 10 సంవత్సరాల నుండి కూడా ఈ జాతరను సందర్శిస్తూ ఉన్నాడు. ఈ యొక్క జాతర అనేది ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు అవగాహన కల్పిస్తూ ఈ యొక్క పాత పంటల జాతర ఇది కేవలం జాతరలా కాకుండా ప్రతి పల్లెలో ఉండేటటువంటి ప్రతి రైతు కూడా తన పొలంలో మరి ఈ యొక్క పంటలను పండించాలి, భవిష్యత్ తరాలకు మంచి ఆహారాన్ని అందించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ జాతర కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క దక్కన్ సొసైటీ వారి యొక్క సహకారంతో వాళ్ళు చేపడుతున్నటువంటి ప్రచార కార్యక్రమంలో కానీ, రైతులకు అవగాహన కల్పిస్తున్నటువంటి కార్యక్రమంలో కానీ, భారతదేశంలో ఈ యొక్క పాత పంటలను ఏ విధంగా అయితే పండిస్తున్నామో అటువంటి ఆచారాన్ని, అటువంటి పంటలు పండించాలన్నటువంటి ఒక వ్యవస్థను ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు తీసుకుపోవడం చాలా గర్వించదగ్గ విషయం. వీళ్ళు పండించినటువంటి పాత పంటల యొక్క జాతర యొక్క వివరాలను ఐక్యరాజ్య సమితి గమనించి మన గత సంవత్సరం ఐక్యరాజ్య సమితి కూడా మన భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి పాత పంటలను మనము పండించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ సంవత్సరాన్ని పాత పంటల సంవత్సరంగా పేర్కొనడం జరిగింది.
పెట్టకుండా మా సారు ఉండే ఇప్పటిదాకా నడిపించినాం, సారు పోయినాక కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఎప్పటికి కూడా మేము ఈ పంటలు మరవనట్ల, మా వ్యవసాయం పోనీయనట్ల, మా పిల్లలకు తెలవాలి. ఇది మాకు ఇప్పుడు మాతోనే మునగనట్ల మా కోడళ్ళకు తెలవాలి, మా పిల్లలకు తెలవాలి. ఇది ఇంతకే మూత పడితే ఈ ముంగడి చదువుకున్న వాళ్ళకు ఈ వ్యవసాయం తెలియదు, ఈ ఇతనాలు తెలివయి. ఇంకా ఇంత మేము మా చిన్న పిల్లలతోని కూడా ఇంకా మేము ఊరూరు జాతరలు చేసి మేము ఇంతకే బంధు పెట్టకుండా మా చేనులలో ఇంత పాత పంటలు పెట్టుకొని మా ఆరోగ్యాలు కాపాడుకుంటా ఇంకా ముందుకు చేస్తున్నామని నా మనవి.
దక్కన్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాత పంటల జాతరకు మేము తాండూరు నుంచి రావడం జరిగింది. ఉపాధ్యాయులుగా మేము మిత్రులందరితో కలిసి వచ్చాము. ఇక్కడ చూసిన పాత పంటలు చాలా సంతృప్తికరంగా ఉంది. ఇవి సనాతన పూర్వకాలం నుంచి వచ్చినటువంటి పంటలు, చాలా ఉపయోగకరం. దీన్ని గ్రామీణ ప్రాంతం నుంచి భారతదేశంలో అత్యున్నత విద్యావంతుల వరకు చేరాలి. దీన్ని చేరడంలో కనుమరుగైపోతున్న పాత పంటలు ఈరోజు దక్కన్ సొసైటీ వాళ్ళు జనాలకు పరిచయం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మేము ఉపాధ్యాయులకు కూడా ఇటువంటి సేంద్రియ ఎరువులతో ఏర్పాటు చేసినటువంటి పాత పంటలను విద్యార్థులకు అవగాహన కల్పించడంలో ముందుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. Thank you.
Deccan development society Zaheerabad ఆధ్వర్యం లోపల పాత పంటల జాతర కొనసాగుతుంది. ముఖ్యంగా గత మేము 10-12 సంవత్సరాల నుండి వస్తున్నాము. ముఖ్యంగా అప్పట్లో ఫౌండర్గా ఇచ్చేసినటువంటి సతీష్ సార్ యొక్క సహకారంతో ఇక్కడ మహిళలందరూ కూడా ఇచ్చేసి తర్వాత వాళ్ళు సజ్జలు, కొర్రలు, వామలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ అన్నింటినీ కూడా పండించి ప్రపంచానికి అందిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళని అభినందించాలి. ఆ సంక్రాంతి అంటే నిజంగా ఎక్కడనో కోడి పందాలు ఇవి కాదు, అసలు సిసలైందంటే ఈ యొక్క విత్తనాలనే ఒక దేవునిగా ఆరాధిస్తే తర్వాత ఈ యొక్క DDS వాళ్ళు ముఖ్యంగా 40 రోజుల పాటు జరిగేటటువంటి యొక్క పాత పంటల జాతరని మొత్తం ఊరూరా బండ్లు తిప్పుతూ తర్వాత వారికి రైతులకు అవగాహన తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులంతా కూడా వికారాబాద్, తాండూరు నుంచి తదితర ప్రాంతాల నుండి రావడం జరిగింది. ముఖ్యంగా మనము ప్రభుత్వం కూడా కోరుకుంటుంది ఏంటంటే ఈ 2023 సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి కూడా 2023ని ఈ యొక్క పాత పంటలు అంటే ముఖ్యంగా మిల్లెట్ ఇయర్గా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ చాలామంది శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, తర్వాత ఈ భావి తరాలకు మనం మంచి ఆహారాన్ని అందించాలంటే మిల్లెట్స్ని ప్రోత్సహించాలి, ఇలాంటి రైతులను ప్రోత్సహించాలి. కాబట్టి మనం ఒకటే ఏంటంటే ఈ రోజుల్లో ఆ కేవలము ఈ యొక్క వరి పండించడమే కాదు, లేకపోతే పత్తి పండించడం కాదు, ముఖ్యంగా ఈరోజు వర్షాధార పంటలు నిజంగా చెప్పాలంటే ఇవి ఒక పంట నష్టపోయినా మరొక పంట లాభపడుతుంది. అంటే నిజంగా ఇక్కడ జొన్నలు వేసినామంటే సజ్జలు అంటే ఒకే నేల లోపల 20 నుంచి 25 రకాలమైనటువంటి పంటలు వేసి తర్వాత వీళ్ళు 80 రకాల విత్తనాలని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వాళ్ళు కాపాడుతున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి DDS వాళ్ళు మహిళల్ని కూడా మనం చాలా వరకు అభినందించి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్ తరాలకు మనము మంచి బంగారు నేలను, తర్వాత మంచి ఆహారాన్ని అందించాలంటే కూడా ఖచ్చితంగా ఇలాంటి వాటిని ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మిల్లెట్ని వాడి తర్వాత రాబోయే రోజుల లోపల కూడా మనం ఇంకా ఏంటంటే ఈ యొక్క స్కూళ్ళలో కూడా ఇంకా చాలా చేరాలి. ఇలాంటి మిల్లెట్స్ ద్వారా సజ్జలు, కొర్రలు, వాములకు సంబంధించినటువంటి ఈ యొక్క స్నాక్స్ కూడా హాస్టల్లో కానీ రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా ఈ DDS వాళ్ళు తయారు చేసినటువంటి వాటిని కూడా అందించాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. కాబట్టి ఈ యొక్క 25 సంవత్సరాల నుండి జాతరలో మేము కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు చాలా సంతోషం ఉంది. కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.